G T A mega convention, first convention, first time America వాళ్ళు వచ్చి
Not only America, global.
Global global summit మాదిరిగా గ్లోబల్ మొత్తం ఎన్ని దేశాలు, యాభై దేశాలకు వెళ్ళి వచ్చి మన హైదరాబాదులో పెట్టడం చాలా సంతోషం. దానికి మా ఓఏ ఓఏ మల్లారెడ్డి, అదే మాదిరిగా మా జగదీష్ అన్న, మా ఎమ్మెల్యే గారు విశ్వేశ్వరరెడ్డి గారు, వాళ్ళ మా మల్లన్న ఉన్నాడు, ఇంకో మల్లన్న ఉన్నాడు, మిగతా పెద్దలు అందరు కూడా మా మంచి స్పీకర్లకు, మా అధ్యక్షులు, మిగతా అందరు కూడా పేరు పేరున, పత్రికా మిత్రులకు కూడా పేరు పేరున నమస్కారం. చాలా సంతోషం, ఎందుకంటే ప్రపంచమంతా ఒకనాడు అమెరికన్ చూస్తురు, ఒకనాడు జపాన్ చూస్తురు, ఒకనాడు సింగపూర్ చూస్తురు. ప్రపంచమంతా ఇప్పుడు ఎవరిని చూస్తున్నది అనుకుంటున్నావు?
భారత్.
హైదరాబాద్.
భారత్.
హైదరాబాద్లో కూడా ఇంకోరైనా చూస్తుందా?
హైదరాబాద్ అంటే ఎవరు? పాలమ్మినా, పువ్వులమ్మినా, కష్టపడ్డా, కాలేజీలు పెట్టినా, సక్సెస్ అయినా. ఇలా ఒక మల్లారెడ్డి అంటే ఈయన కూడా మల్లారెడ్డి, నేను కూడా మల్లారెడ్డి, ఇంకొక ఆయన నల్గొండ పైల మల్లారెడ్డి కూడా ఉన్నాడు, న్యూజెర్సీ. ఎప్పుడు ఎక్కడ మల్లారెడ్డి ఉన్నా ఫేమస్, మల్లారెడ్డి అంటే ఫేమస్. ఇప్పుడు నేను ఆ లెవెల్కి వెళ్ళి వచ్చి అలా యాభై వేల మంది ఇంజనీరింగ్ స్టూడెంట్స్, పదివేల మంది టీచర్సు, ఇండియాలో నేను టాప్ నంబర్ వన్ ఎడ్యుకేషనలిస్ట్. కాబట్టి బయట ముప్పై యాభై దేశాలకి వెళ్ళి వచ్చిన వాళ్ళకు నా రిక్వెస్ట్ ఒకటే, ప్రపంచమంతా కూడా ఎక్కడ కూడా యూత్ లేరు. నేను మొన్న జపాన్ పోయినా, అక్కడ ఎవ్వరు కూడా పెళ్ళిళ్ళు చేసుకుంటలేరు, పిల్లలను కంటలేరు. జపాన్ ఒకటే కాదు, Taiwan, Korea, China, Singapore, America, ఎక్కడ కూడా మ్యాన్ పవర్ లేదు, యూత్ లేరు, కొత్త ప్రొడక్షన్ లేదు. కొత్త యూత్ అంత ఎక్కడున్నది? ఇండియా, తెలంగాణ, హైదరాబాద్. అది మల్లారెడ్డి కాలేజీలోనే ఉన్నారు యూత్ అంతా. కాబట్టి వాళ్లకు
మల్లారెడ్డి చేయబట్టే ఉందా ఇదంతా?
టెక్నాలజీ, ప్రపంచంలో రెండే రెండు షార్టేజ్ ఉన్నాయి, ఒకటి టెక్నాలజీ, రెండోది స్కిల్. అవి గిట్ట మన పిల్లలకు నేర్పించినామనుకో, రాబోయే రోజులల్లా ప్రపంచాన్ని అంతా కూడా లీడ్ చేసే శక్తి మన తెలంగాణకు ఉన్నది.
Correct.
మీరు అమెరికాలో చాలామంది ముప్పై దేశాలకెళ్ళి వచ్చారు, బాగా సెటిల్ అయిపోయినరు, బాగా డబ్బులు సంపాదించిండ్రు, జర పెద్దగా అయిపోయినరు, నలభై నలభై ఐదు ఏళ్ళు అయిపోయినరు, యాభై ఏళ్ళకి వచ్చిండ్రు. మీ పిల్లలు కూడా పద్దెనిమిది ఇరవై ఏళ్ళకి వచ్చిండ్రు. ఇప్పుడు మీ పిల్లలు కూడా మీ చేతిలో లేరు. కాబట్టి మీరందరూ కూడా ఒక పని చేయాలి. మీ ఈ ఏజ్లో మీరంతా రాబోయే రోజులలో మీరు హైదరాబాద్లో మొత్తం ఇన్వెస్ట్ చేయాలి. హైదరాబాద్లో ఒక కంపెనీలు ఫ్లోట్ చేయాలి. IT కంపెనీలన్నీ ఫ్లోట్ చేసి మన పిల్లలకంతా కూడా ఉద్యోగాలు ఇచ్చి, ఇప్పుడు ఎట్లయినా ట్రంప్ ఆయన వీసాలు ఇస్తలేడు, పిరం చేసేసిండు, డాలర్లు పెంచేసిండు. కాబట్టి ఇక్కడనే అందరికీ జాబులు ఇచ్చి మీరు ఇక్కడనే కంపెనీలు, IT కంపెనీలు ఫ్లోట్ చేసి ఇక్కడి నుంచి పంప్ చేసి ఇక్కడి నుంచి తయారు చేసి ఇక్కడ పనిచేసి మన పిల్లలతోటి మొత్తం ప్రపంచాన్ని అంతా కూడా పంపించవచ్చు. ఎందుకంటే ఈరోజు ప్రపంచమంతా మన ఐదు ఐదు సెకండ్ల మీద మన చేతిలో చూసుకోవచ్చు, మన ల్యాప్టాప్లో, వైఫై, మన చేతిలో సెల్ ఫోన్లో చూసుకోవచ్చు ఎక్కడేం జరుగుతుందో. మీరు ఉండొచ్చు, ప్రపంచ దేశాలన్నీ కూడా ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అడ్వాన్స్ ఉండొచ్చు, కానీ రాబోయే రెండు మూడు ఏళ్లలోనే యూనివర్సల్ అయిపోతుంది మొత్తం. హైదరాబాద్ నెంబర్ వన్ అవుతుంది, ప్రపంచంలోనే లీడ్ చేసే శక్తి హైదరాబాద్కు తెలంగాణ పబ్లిక్ ఉన్నది. కాబట్టి మీ అందరు కూడా దయచేసి హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేయండి, తెలంగాణలో ఇన్వెస్ట్ చేయండి. మీరు పుట్టిన మీ జన్మభూమిలో మీ ఊర్లల్లో మంచిగా ఖర్చు పెట్టండి. స్కూళ్ళు, హాస్పిటళ్ళు అన్నీ కూడా సేవా కార్యక్రమాలు. ఎందుకంటే మీ పిల్లలు మీ చేతిలో లేరు కాబట్టి మీరు సంపాదించిన డబ్బు అంతా ఇక్కడైనా ఖర్చు పెడితే మీకు ఎప్పటికి గుర్తుంటుంది, మంచి పేరుంటుంది. Thank you, all the best.